Medak B R S పట్టణ కన్వీనర్ మాజీ కౌన్సిలర్ మామిళ్ల ఆంజనేయులపై పెట్టిన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ తప్పుడు కేసులను వెంటనే తొలగించాలని నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీతా లక్ష్మారెడ్డి డిమాండ్ చేశారు. మెదక్ జిల్లాలోని కొల్చారం మండల పర్యటనలో ఆమె విలేకరులతో మాట్లాడారు. బీఆర్ఎస్ నాయకులు ఎవరైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వారిపై కక్షపూరితంగా కేసులు నమోదు చేస్తున్నారన్నారు. ఎలాంటి రుజువులు లేకున్నా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా పోలీసులు వ్యవహరించడం తగదన్నారు. తప్పుడు కేసులు ఉపసంహరించుకోకపోతే పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఎమ్మెల్యే వెంట కొల్చారం మండల టీఆర్ఎస్ యువత అధ్యక్షులు Konapur Santoshrao, youth icon Ravitejareddy, T R S party నాయకులు చిట్యాల యాదయ్య, సోమా నరసింహులు, జంగిటి పోచయ్య, గౌరీశంకర్, దొడ్ల ఆంజనేయులు, విష్ణువర్ధన్ రెడ్డి పాల్గొన్నారు.
కక్షపూరితంగా మరి కావాలని టీఆర్ఎస్ పార్టీ నాయకులపైన కేసులు బుక్ చేయడం జరుగుతోంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎవరైతే స్ట్రాంగ్ గా ఉండి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతా ఉన్నారో వారందరినీ కూడా మరి గుర్తించి కావాలని చెప్పేసి వారిపైన ఎటువంటి కంప్లైంట్స్ లేకుండా, ఎటువంటి ప్రూఫ్స్ లేకుండా వారిపైన కేసులు బుక్ చేస్తా ఉన్నారు. నిజంగా కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. దీన్ని తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసేటువంటి పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉందని చెప్పేసి చెప్పడానికి బాధపడతా ఉన్నారు. మామిళ్ళ ఆంజనేయుల పైన ఏదైతే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కాకుండా ఇంకా వేరే వేరే కేసులు పెట్టడం జరిగిందో, మరి అది నిజంగా కూడా నిజ అది నిరూపణ కానటువంటి కేసులు అవన్నీ కూడా. ఎప్పుడో చూడనటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇప్పుడు ఈయన మా ఇంటి ముంగడికి కలిసి పోతుంటే ఆయన తిట్టిండు అని చెప్పేసి చెప్పేటువంటి పరిస్థితి. సాక్ష్యాలు ఉన్నాయా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కావాలని కొన్నేమో ఫేక్ సాక్ష్యాలను సృష్టించి కావాలని ఈ కేసులు పెడతా ఉన్నా. దీన్ని తీవ్రంగా ఖండిస్తా. ఈరోజు మా జిల్లా అధ్యక్షురాలు పద్మాదేవేందర్ రెడ్డి గారు కూడా, షేక్ సుభాష్ రెడ్డి గారు కూడా, ఆ నియోజకవర్గానికి సంబంధించిన తిరుపతి రెడ్డి గారు, ముఖ్య నాయకులందరూ కూడా ఈరోజు డీజీపీ గారిని కూడా కలవడం జరిగింది. నేను కూడా అక్కడికి వెళ్లాల్సినటువంటి అవసరం ఉన్నా, పరిస్థితి ఉన్నా, మరి వేరే వాళ్ళు చనిపోవడంతో అటు వెళ్ళి ఇటు రావడం జరుగుతోంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ కక్ష సాధింపు చర్యలు మరి మానుకోవాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీకి హితవు పలుకుతా ఉన్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో అందరూ కూడా మాట్లాడడానికి పరిస్థితి ఉంటుంది. ఈ రోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు కదా అని చెప్పేసి, లేదంటే కవిత కవిత ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి, సో ఆమె మాట్లాడిన దానిపైన కౌంటర్ ఇస్తా ఉంటే దానికి కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం అని చెప్పేసి అడుగుతా ఉన్నా. వాళ్ళు ఎందుకు ఈ విధంగా మరి కేసులు బనాయిస్తా ఉన్నారు అర్థం కావట్లేదు. కాబట్టి ఇది పద్ధతి కాదు అని చెప్పేసి కూడా మేము చెప్తూ, ప్రజాస్వామ్యంలో అందరూ కూడా మాట్లాడేటువంటి హక్కు ఉంటుంది, మాట్లాడదాం. దానికి ఏమైనా తప్పు ఉంటే మళ్ళీ మీరు ప్రెస్ మీట్ పెట్టి దాన్ని తప్పు అని చెప్పేసి నిరూపించండి తప్పితే ఈ విధంగా కేసులు బనాయించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు రౌడీయిజం, గుండాయిజం లాగా చేసుకుంటూ మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులను భయాందోళనకు గురి చేసేటువంటి పరిస్థితి వస్తే మరి మేము కూడా తీవ్రంగా స్పందించాల్సి వస్తుందని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ మంచి పద్ధతి కాదు అని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాను, ఖండిస్తా ఉన్నాను.
మేడం, జూబ్లీహిల్స్ ఎన్నిక మీద.